అక్కడ 5 గుంటల భూమి ఉన్నది. అది పానీలో ఉంటుంది కానీ నా పేరు మీదకి వస్తలేదు. పానీలనే మా తాత పేరు మీద వస్తుంది. నేను మండల సర్వేర్ గురించి అది 285 రూపాయలు ఫీజు కట్టినా మండల సర్వేర్ మ్యాప్ వచ్చింది. మళ్ళా ఎంఆర్ఓ గారిని వేడుకున్నా, వేడుకుంటే ఎంఆర్ఓ గారు దరఖాస్తుతోని నాకు పానీలు పెట్టిండు, 1B అది పెట్టిండు, నీదే భూమి అని పెట్టిండు. పెట్టినాక నా భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని కన్ను ఓర్వక వీళ్ళు కబ్జా చేద్దామని ఓం నారాయణ సేటు అంటాడు, కబ్జా చేద్దామని చూసిండు. వాడు పెద్ద బడా కబ్జా కోరు. ప్రభుత్వ భూమిని 1 ఎకరా 34 గుంటలు 107 సర్వే నెంబర్ ఆక్రమించిండు. దాంట్లో బడా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించుకున్నాడు. సంవత్సరానికి నెలకు 1,20,00,000 రూపాయల ఆమ్దాని పొందుతాడు. ఆయన ప్రజెంట్గా 5,000 కోట్లకు అయిపోయిండు. ఇదంతా ప్రభుత్వ భూమిలో ఆదాయం పొందుతాడు. మళ్ళీ ఇంకోటి మా పెద్దతాత భూమి 110 సర్వే నెంబర్ ఉన్నది. అది మొత్తం రోడ్డు కింద పోయింది. రోడ్డు కింద పోయినా కూడా ఆ నెంబర్ వేసుకొని 106 వేసుకొని దాంట్లో దోచిండు. దాంట్లో దోచడానికి ఎందుకు కారణం అంటే నన్ను పోలీసులతో కాబట్టిండు, అంతా రెవెన్యూ సిబ్బందితో కాబట్టిండు, అంతా ఇది చేసిండు. చేసినా కూడా నేనేం చేసినా కలెక్టర్ గారికి అన్నీ చెప్పుకున్నా. చెప్పుకున్నాక ఎస్పీ గారు రాసింది. ఎస్పీ గారు దీన్ని ఏం చర్యలు తీసుకుంటారు అని నేను ఇప్పుడు సమాచారం హక్కు ప్రకారం అడిగిన. ఎస్పీ గారికి అన్ని సమాచారం ప్రకారం డైరెక్ట్గా పెట్టా, అన్ని వీడియోలన్నీ పెట్టా, నాకున్న ఆర్డర్లన్నీ దాన్ని సమాచారం వేయాలని పెట్టా, ఆర్డీఓ కూడా పెట్టినా, కలెక్టర్ కూడా పెట్టినా, తహసీల్దార్ కూడా పెట్టినా, కానీ ఏ చర్యలు లేవు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎట్లయిపోయారు అంటే ఇవాళ రేపు 9 గంటలకు వస్తామా, 5 గంటలకు పోతామా, మా 1వ తరగతి జీతం పడ్డదా లేదా చూసుకునే వాళ్ళు ఏ పని చేయరు. ఇది నాకు ఖచ్చితంగా అర్థమైపోయింది. ఎంతోమంది ప్రజలు ఉట్టిగా లోకం, ఎంతోమంది తహసీల్దార్కి వస్తారు, కలెక్టర్కి వస్తారు, ఏ పని అవుతుంది, ఏ పని అయితే లేదు. ఇప్పుడు యంగ్ జనరేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడైనా అవుతుందో పని అని మళ్ళీ మొదలు పెట్టాను. ఎస్పీ గారు స్పందించాలి, దానికి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి అయ్యా నువ్వు స్పందించాలి. నీ ప్రభుత్వ భూమిని వేల కోట్ల ఆమ్దాని వస్తుంది, నీ ప్రభుత్వ భూమిని నువ్వు తీసుకో అయ్యా. నెలకు కోటి రూపాయల 20 లక్షల కిరా, కోటి 20 లక్షల కిరా వస్తుంది, దాన్ని తీసుకో, ఆ ప్రభుత్వానికి ఉపయోగపడే పనులు చేయి. ఈ మా మహబూబాబాద్ జిల్లాలో ఎన్నో ప్రభుత్వ భూములు ఉన్నాయి, అన్నింటినీ తీసుకో, అన్నింటినీ నువ్వు 20 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండాలని నేను ప్రధానంగా కోరుకుంటానా. అర్థమైనా? నువ్వు మంచి ముఖ్యమంత్రివి, పోయినవాడిని మోసుకపోయినా నువ్వే చెప్తావు కాబట్టి నువ్వు మంచిగా చెప్తావు, అన్నీ కరెక్ట్ ఉన్నాయి కాబట్టి నువ్వు చేయి. నేను కూడా కాంగ్రెస్ కార్యకర్తగా మారుతా. నా పని నా భూమి నాకిప్పి మీ భూమి మీరు తీసుకోండి, మధ్యలో పోయిన భూమి రెవెన్యూ అధికారులు డిసైడ్ చేయలేదు, ఈ భూమి లేదు పోయింది అని డిసైడ్ చేయకుండా వాళ్ళంతా తప్పుడు గైడెన్స్ ఇచ్చిండు. రెవెన్యూ అధికారులు చేసిన రిజిస్ట్రేషన్ కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయాలి. అది రోడ్డు కింద ఉన్నది, ప్రభుత్వం అయిపోయినా మా లింక్ తాత భూమి కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ రోడ్డు కింద పోయింది, ప్రభుత్వం భూమి అయిపోయింది కాబట్టి ల్యాండ్ కాంపెన్సేషన్ కూడా మాకు ఇచ్చింది కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ తప్పనిసరి క్యాన్సిల్ చేయాలని వేడుకుంటున్నాం. చీఫ్ జడ్జికి పంపించిన, హైకోర్టు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్కు పంపించిన, ఆయన జీపీ కాదు అసలు పదవి ఉండొద్దు ఆయనకు. ఆయన చేసిన మూర్ఖత్వమే ఇది మొత్తం. మూర్ఖత్వం, పైసలు తెంగాలి, గవర్నమెంట్ దగ్గర పైసలు తెంగాలి, ప్రభుత్వం ద్వారా పైసలు ఏం కాదు రాని మీకేం అబ్జెక్షన్ కదా, మీరు ప్రభుత్వం చెప్తే పెడతారు కదా, చెప్పేది వాడింగ్ కాదు. ఆయన ఏం చేస్తాడు అంటే ప్రభుత్వ భూములో ఇది చేస్తాడు, ప్రైవేట్ భూములో అడ్డు చేస్తాడు. ఈ పద్ధతి ఉంటుందా ఎక్కడైనా? ఉండదు కదా. ప్రైవేట్ భూములో బతికే వాటిని నువ్వేం